హాయ్ అండి, hello, welcome back to my channel AnuAjayCreations. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి శాకంబరి ఉత్సవాలు జరుగుతున్నాయండి. మన ఆషాఢ మాసం స్పెషల్ కదండి. మన ఊరు విజయవాడ ఇంద్రకీలాద్రి మన దుర్గమ్మదనమాట. అనుకోకుండా మా వారైతే ఆ రోజు ఫస్ట్ రోజున దర్శనానికి అయితే వెళ్ళారు. మా వదినాను మా వారు. దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. యాక్చువల్గా స్టార్టింగ్ డే కదా, చాలా జనం ఉంటారని అనుకున్నారు. బట్ అమ్మ దయ, దర్శనం అయితే బాగా జరిగింది. సో వ్యూ అది చాలా బాగుంది. శాకంబరి ఉత్సవాలు అంటే మన ఆషాఢ మాసంలో చేస్తారండి అమ్మవారికి. 3 రోజులు జరుగుతాయి. జూలై 8, 9, 10 ఈ 3 తేదీల్లోనే జరుగుతుందండి ప్రజెంట్ అయితే. మొత్తం అన్ని రకాల కూరగాయలు, ఆకుకూరలతోటి అలంకరిస్తారన్నమాట అమ్మవారిని. చాలా బాగుంటాయండి. ఈ ఉత్సవాలు ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో జరుపుతారండి శాకంబరి దేవిగా. ఇవన్నీ కూరగాయలతోటి వండిన ప్రసాదం కూడా పెడుతుంటారు. చాలా బాగా జరుగుతాయి అమ్మవారికి. ఆషాఢ మాసం కూడా విశేషం కదండి. సో ఇలా మనకి ఇంద్రకీలాద్రి బస్సులు ఉంటాయి. బస్ స్టాండ్ నుంచే కాదు, రైల్వే స్టేషన్ నుంచే కాదు, కొండపైకి వెళ్ళటానికి బస్సులు ఉంటాయి. వాటిల్లో వచ్చేవాళ్ళు అసలు ఖాళీ లేదండి నిజంగా చాలా. కానీ చాలా తొందరగా తక్కువ టైంలో దర్శనం అయితే జరిగింది వీళ్ళకి. బాగా మంచిగా దర్శనం చేసుకుని వచ్చారు అమ్మవారిని. చూసారా చుట్టూ ఉన్న వాతావరణము, పచ్చని దానం అంత ఎంత బాగుందో కదండి, ఆహ్లాదకరంగా అమ్మవారి దగ్గర. ఆ శాకంబరి ఉత్సవాల్లో అసలు మొత్తం అన్ని రకాల కూరగాయలతోటి అలంకరించారండి అమ్మవారిని. కళ్ళు రెండు సరిపోవు నిజంగా. ఎదుగు చూసారండి అమ్మవారిని. ఇది కింద అమ్మవారు అనమాట, మన ఎంట్రన్స్లో ఉంటుంది. ఇక తర్వాత ఇలా మొత్తం అన్నిటితోటి డెకరేట్ చేశారు. చాలా బాగున్నాయండి. ఇక్కడ కోలాటాలు ఇలాంటివన్నీ కూడా నిర్వహిస్తుంటారనమాట. కార్యక్రమాలు అవి కూడా జరుగుతూ ఉంటాయి. సో ఈ 3 రోజుల్లోనూ దర్శనం చేసుకోవాలి అని ఉన్న వాళ్ళు ఎవరైనా సరే వెళ్ళండి, అమ్మవారిని దర్శించుకోండి. మళ్ళీ మళ్ళీ రాదు కదండి, సంవత్సరానికి ఒక్కసారి అరుదుగా వచ్చేది ఈ ఆషాఢ మాసంలో జరిగే శాకంబరి ఉత్సవాలు. అసలు పందిరి చూసారా నిజంగా, ఈ సొరకాయలతోటి వాటితోటి నిజంగా చల్లటి పందిరిలాగా. కరివేపాకు, అమ్మవారి ప్రసాదం కూడా దొరికిందండి ఒక రకంగా మా వారికి. కరివేపాకు కొంచెం తీసుకొచ్చారనమాట. ఏదైనా అమ్మవారి ప్రసాదం ప్రసాదమే కదండి. ఈ లేడీస్ అందరూ కూడా కోలాటం అవన్నీ ఆడుతున్నారనమాట. ఇంకా ఇంకా రకరకాల అన్నీ చేస్తారండి. కార్యక్రమాలు అవి కూడా జరుగుతుంటాయి, హోమాలు జరుగుతుంటాయి అమ్మవారికి. ఎప్పుడు కుంకుమార్చన జరుగుతుంది.
చూశారు కదండి, కన్నుల విందుగా ఉంది కదా. ప్రస్తుతం మన అమ్మవారికి జరుగుతున్న శాకంబరి ఉత్సవాల విశేషాలు ఇవేనండి. చూసి తరించండి. మరిన్ని విశేషాల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇట్లు మీ AnuAjayCreations. Thank you. Bye bye.